అందరికీ నమస్కారం. Welcome to Idandi Sangathi. ఈ పూట టాపిక్కు Telangana లో తెలుగుదేశం. గడిచిన కొద్ది రోజుల నుంచి చూస్తే ఆహ్, చాలా మంది యూట్యూబ్‌లో, సోషల్ మీడియాలో, కొన్ని న్యూస్ ఛానల్లో కూడా మాట్లాడుతున్నారు. Telangana లో తెలుగుదేశం మళ్ళీ క్రియాశీలక పాత్ర పోషించబోతుందా? యాక్టివ్ కాబోతుందా అని. కొంతమంది మేధావులు, విశ్లేషకులు కూడా మాట్లాడారు వీటి మీద. మరీ ముఖ్యంగా ఒక పది రోజుల ముందు అనుకుంటా KCR గారు వాళ్ళ నాయకుల సమావేశంలో ఒక మాట మాట్లాడారు. Chandrababu నాయుడు మళ్ళీ ఎన్డీఏ సాకుతో Telangana లో అడుగు పెట్టబోతున్నాడు అని చెప్పని. దీని మీద కూడా విశ్లేషకులు చాలామంది విశ్లేషణ చేశారు. మేము ఈ టాపిక్ రేజ్ అయిన తర్వాత Telangana లో గ్రౌండ్‌లో కొంతమంది జనాల్ని కలవటం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది దీని మీద. Telangana లో ఏంటి తెలుగుదేశం మళ్ళీ వస్తదా? <clears throat> వస్తే ఎలా ఉంటుంది? యాక్చువల్‌గా Telangana లో ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ పరిస్థితి అయితే అంత స్ట్రాంగ్‌గా ఏమీ లేదు. పెద్ద నాయకులు ఎవరు లేరు. ఉన్నారు కొంతమంది నాయకులైతే ఇప్పటికీ పార్టీని విడిచిపెట్టకపోకుండా ఉన్నారు. కానీ అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, కొంతమంది ఓటర్లు కూడా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఆ ఓటర్లు గెలుపోటములను డిసైడ్ చేసే ఒక నియోజకవర్గంలో చేసేంత పరిస్థితి అయితే అంత కనపడట్లేదు. కానీ కొంతమంది టాక్ ఏంటంటే మొన్న జరిగిన Telangana సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు కూడా క్రియాశీలక పాత్ర పోషించారు. వాళ్ళ ఇంపాక్ట్ అయితే ఉన్నదని చెప్తున్నారు. ఓకే, విషయానికి వస్తే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు KCR గారి వ్యాఖ్యల మీద ఒక అద్భుతమైన వీడియో చేశారు. ఒకసారి వీలైతే అందరు చూడండి, బాగుంది. ఎస్పెషల్లీ తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు అయితే గూస్ బంప్సే. KCR గారిని ఉద్దేశించి ఆయన Chandrababu నాయుడిని బూచిగా చూపించి మళ్ళీ గెలవాలని అనుకుంటున్నావా KCR అనే వ్యాఖ్యానం చేస్తూ దాని మీద మాట్లాడారు. ఆ క్రమంలో Chandrababu నాయుడు వాళ్ళ పార్టీ ఏమి ఇక్కడ Telangana లో అంటరాందేం కాదు కదా, Telangana లో వాళ్ళు గతంలో చేసిన మంచి పనుల గురించి వాటి గురించి ప్రస్తావిస్తూ కూడా బాగా మాట్లాడారు. ఈనాడు చూస్తున్న ఈ సైబరాబాద్ దాని సృష్టికర్త, దాన్ని డెవలప్ చేసింది Chandrababu నాయుడే అని, దాని అభివృద్ధి ఫలాలు ఇవాళకి Telangana లో నలుమూలలా అందుతున్నాయని చెప్పేసి అని మంచిగా చాలా మంచిగానే విశ్లేషణ చేసిర్రు దాని మీద. ఒకసారి వీలైతే చూడండి. సరే, ఆ వివరాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు అయితే ఏంటి, Telangana లోకి Chandrababu నాయుడు అడుగు పెట్టకూడదా? ఇక్కడ KCR గారి ఉద్దేశం Telangana లోకి Chandrababu గారు రాకూడదని కాదు. Chandrababu గారు వస్తుంటారు, పోతుంటారు Telangana కి, అది వేరు. అంటే రాజకీయాలలో మళ్ళీ Chandrababu నాయుడు అడుగు పెడతాడు, రాజకీయాలలో చేస్తాడు Telangana లో అని చెప్పి మాట్లాడుతున్నాడు. మాకు చూస్తుండగా ఈ సిచ్యువేషన్ అంతా అర్థమైంది ఏంటంటే, ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే Telangana లోకి మళ్ళీ Chandrababu నాయుడు వచ్చి రాజకీయం అయితే చేయడు. Telangana లోకి వచ్చి రాజకీయం అయితే బరాబర్ చేయడు. ఎందుకంటే అక్కడ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని, అది కూడా విధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ని ఆయన బాగు చేసుకునే పనిలో ఉన్నాడు. అక్కడ కంపెనీలు తెచ్చుకోవటం ఏమి కానీ, ఆ రాజధాని కూడా సరిగా లేదా, రాజధాని చేసుకోవటం కానీ, ఆ పోలవరం వాటి గురించి మాట్లాడటం ట్రై చేసుకోవటం కానీ, ఎంతకాడికి దాన్ని డెవలప్ చేసుకోవడానికే సరిపోతుంది. ఆయన లోకల్ అక్కడ వాళ్ళకున్న ఇష్యూస్ని చూస్తానికే ఆయనకి టైం సరిపోతలేదు. ఇక వాళ్ళ అబ్బాయి Lokesh, Lokesh గారు కూడా అంతే. నెక్స్ట్ Chandrababu నాయుడు రిటైర్డ్ అయిన తర్వాత ఆ పార్టీ అధ్యక్ష పదవులు కానీ, తర్వాత అక్కడ రాష్ట్రాన్ని బాగు చేసుకునే పనులు కానీ, ఆ కార్యక్రమాల దిశగా ఆయన అడుగులు పడుతూ ఉన్నాయి. మరి Telangana లో పరిస్థితి ఏంటి? Telangana లో తెలుగుదేశం ఉంది, ఇప్పటికీ ఉంది. మేము గ్రౌండ్లో అంటే కొన్ని పల్లెటూళ్ళలో కూడా మాట్లాడటం జరిగింది. అక్కడ ప్రజలు కూడా కొంతమంది ఇంకా పార్టీ మీద అభిమానం చూపించి మాకే ఆశ్చర్యం కలిగింది ఇది. అన్ని వర్గాలు, ఆ వర్గం అని లేదు, ఈ వర్గం అని లేదు, అన్ని వర్గాల్లో కూడా తెలుగుదేశం మీద అభిమానం ఉంది. ఎస్పెషల్లీ బీసీ వర్గాలైతే మరి ఈ మా పార్టీ అన్న రేంజ్లో వాళ్ళ అభిమానం చూపిస్తున్నారు. కొంతమంది మాటలు అయితే మా పార్టీ ఈడ పోటీ చేయలేదు కాబట్టి మేము వేరే వాటికి వేసాము అని కూడా మాట్లాడుతున్నారు. వేరే పార్టీల సైడ్ చూస్తున్నాము కొంత అని చెప్పేసి అని కూడా మాట్లాడుతున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళ పార్టీ ఇక్కడ బలంగా వస్తే <clears throat> ఖచ్చితంగా వీళ్ళందరూ వాళ్ళ పార్టీకే మద్దతు పలికే పరిస్థితి కనబడుతుంది. మద్దతు పలకడం అంటే ఇప్పుడు అక్కడ కూర్చొని టీ ఇప్పుడు ఎట్లా అంటే గ్రౌండ్లోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజల కోసం కొట్లాడితేనే ఏ పార్టీకైనా మనుగడ ఉంటుంది. తెలుగుదేశం వాళ్ళకైనా చెప్పేది ఏంటంటే, ఊరక మనం సోషల్ మీడియాలో మీరు మాట్లాడినా, టీవీల్లో మాట్లాడితే సరిపోదు. ఒక ఇష్యూ వచ్చింది, ఇప్పుడు Telangana ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వం అన్నాక పొరపాట్లు జరుగుతుంటాయి, లేదా ఎక్కడో ప్రజలకు సమర్థవంతంగా న్యాయం జరగట్లేదని కనబడుతుంటాయి. వాటి కోసం మీరు జనంలోకి వచ్చి జెండా పట్టుకొని కొట్లాడాలి.
కొట్లాడితేనే, అంటే బీఆర్ఎస్తో పాటు, ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షం కదా, దాంతో పాటు కొట్లాడితేనే తెలుగుదేశం కూడా ప్రజలు గుర్తిస్తారు. మీరు కొట్లాడకుండా కూర్చొని ఉండి మా పార్టీ ఉంది, మాకు ఓటర్లు ఉన్నారు, మాకు అభిమానులు ఉన్నారంటే పని అవ్వదు. ఇది వాస్తవం. సరే, ఇది పక్కన తర్వాత మాట్లాడదాం వీటన్నిటిని. ఈ Telangana లో తెలుగుదేశం అనేది ఒక వీడియోతో అయ్యే టాపిక్ కాదండి. దీని గురించి మాట్లాడే ముందు కొంత స్టడీ చేయడం జరిగింది, కొంతమందితో మాట్లాడటం జరిగింది, పెద్దలతో మాట్లాడటం జరిగింది. దీన్ని మీ అందరికీ షేర్ చేయాలంటే మినిమం రెండు మూడు వీడియోలు పడతాయి. ఒక్కొక్క వీడియో నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క టాపిక్ గురించి విపులంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు టాపిక్ వస్తే Telangana లో తెలుగుదేశం అడుగు పెట్టద్దా? రాజ్యాంగం ప్రకారం అయితే భారతదేశంలో ఏ పార్టీ ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు, అడుగు పెట్టద్దనే ప్రశ్నే లేదు. రెండోది, ఇప్పుడు KCR గారు ఉన్నారు. Telangana రాష్ట్ర సమితి అనే పార్టీని పెట్టుకొని Telangana కోసం మాత్రమే పుట్టిన పార్టీ, Telangana ని సాధించుకోవటం కోసం మాత్రమే పుట్టిన పార్టీ, Telangana ప్రజల కోసం మాత్రమే పుట్టిన పార్టీ అని చెప్పి దా ఉద్యమాన్ని ఉధృతం చేసి Telangana ప్రజల్లో చైతన్యం పరిచి <clears throat> central government Telangana ఇచ్చేటట్టు కొట్లాడి తేగలిగారు. అది వాస్తవమే కదా. వచ్చిన తర్వాత Telangana ను పదేళ్ళు సమర్థవంతంగా పరిపాలించారు, అందులో డౌట్ ఏం లేదు. ఆ తర్వాత ఆయన <clears throat> తన పార్టీ జాతీయవాదం కింద మార్చారు, అవునా కాదా? పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో కూడా ముందు టీఆర్ఎస్ అనే పార్టీ పేరుని బీఆర్ఎస్ అని మార్చారా లేదా? భారత రాష్ట్ర సమితి కింద మార్చారు. అంటే అర్థమైంది, ఇప్పుడు ఇక మేము Telangana కే కన్ఫైన్ కాదు, భారతదేశంలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు, ఎక్కడైనా ప్రజల కోసం పోరాటం చేయొచ్చు అని చెప్పే కదా. దానికోసం అనే కదా ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఒక శాఖను పెట్టారు, భారత రాష్ట్ర సమితి అని ఒక శాఖను పెట్టారు. తర్వాత ఇండియాలో కూడా చాలా రాష్ట్రాల్లో కూడా క్రియాశీలకంగా పాత్ర పోషించడానికి ప్రయత్నం కూడా చేశారు. వేరే రాష్ట్రాల్లో ఆయా పార్టీలతో పొత్తుల కోసం వాళ్ళకి మద్దతు ఇవ్వడానికి కూడా ప్రయత్నించి, ఇవన్నీ కనపడ్డ నిజాలే కదా, ఇందులో ఏది అబద్ధం అయితే లేదు కదా. అంటే KCR గారే స్వయంగా ఆంధ్రాలో పోటీ చేయడానికి ట్రై చేశారు, భారతదేశం అంతటా కూడా వాళ్ళ పార్టీని విస్తరించడానికి ట్రై చేశారు. అది చాలా గొప్ప నిర్ణయం. అంటే సమ Telangana నుంచి ఒక బలమైన వాయిస్ దేశం మొత్తం వినిపించి వీలైతే ప్రధానమంత్రి పదవిని అధిరోహించడానికి కూడా ట్రై. ఇది చాలా గొప్ప విషయం. జరిగి ఉంటే చాలా బాగుండేది, జరగలేదు కాబట్టి ఓకే.
మరి అలాంటప్పుడు తెలుగుదేశము Telangana లో ఎందుకు చేయకూడదు? చేయొచ్చు కదా! ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. Chandrababu నాయుడు గారు అయితే రారండి, Lokesh గారు అయితే రారండి. It is very clear. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రాలో ఉన్న భారత రాష్ట్ర సమితికి ఒకవేళ అక్కడ ప్రజానీకం KCR గారి సిద్ధాంతాలకు కానీ ఆయన అభివృద్ధి నమూనాకు కానీ ఆకర్షితులయ్యి ఆ పార్టీని ఆశీర్వదిస్తే ఆ రాష్ట్రంలో అధికారంలో ఎవరు భాగమవుతారు? సపోజ్ వాళ్ళు వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు అనుకోండి, లేదా ఇండైరెక్ట్గా వాళ్ళ పార్టీని గెలిపించారు అనుకోండి, ఎవరైతే అధికార పక్ష ముఖ్యమంత్రి కానీ మంత్రులు? KCR గారు వెళ్ళవ్వరు కదా, కేటీఆర్ గారు వెళ్ళవ్వరు కదా, వాళ్ళు ఇక్కడ Telangana కే ముఖ్యమంత్రికి పనిచేస్తారు కదా. అక్కడ ఎవరైతారు? అక్కడ వాళ్ళ భారత రాష్ట్ర సమితి శాఖలో ఎవరు సమర్థులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ముఖ్యమంత్రి పదవిని అధిరోహిస్తారు. ఇది కరెక్టే కదా. ఎట్ the same time Telangana లో కూడా ఒకవేళ Telangana లో ప్రజలు తెలుగుదేశం పార్టీని మళ్ళా ఆదరిస్తే ఆదరిస్తే వాళ్ళు ఒకవేళ ఇక్కడ ఎవరితోనా పొత్తు పెట్టుకున్నా లేదా ఇండివిజువల్గా పోటీ చేసినా మొత్తానికి వాళ్ళని తెలుగుదేశం తెలుగు Telangana ప్రజలు ఆదరిస్తే ముఖ్యమంత్రి ఎవరైతారు ఇక్కడ? ఇక్కడ Telangana తెలుగుదేశం శాఖలో సమర్థులైన నాయకులు ఎవరున్నారో వాళ్ళు మాత్రం ముఖ్యమంత్రిగా అవుతారు. అంతే కదా. ఇంకొక ఎగ్జాంపుల్ చూసుకోండి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీని ఒకవేళ ఇక్కడ ప్రజలు ఆదరించారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు KCR గారు ఉన్నట్టు రేపు కూటమి పోటీ చేసిందండి, ఆ Telangana ప్రజలు కూటమికి మద్దతు పలికారు అనుకోండి, అందులో భారతీయ జనతా పార్టీ ఎక్కువ సీట్లు గెలిచింది అనుకోండి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి అవ్వరు కదా. ఇక్కడ భారతీయ జనతా పార్టీ శాఖలో సమర్థులైన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ముఖ్యమంత్రి సీట్ని, ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారు. వాళ్ళ నాయకత్వంలో ఇక్కడ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ బరాబర్ Telangana లో మళ్ళీ యాక్టివ్ కావచ్చు, ఏ పరమైన ఇది లేదు. కానీ ప్రజల మన్ననలు చూరగొనాల్సిన బాధ్యత మాత్రం ఆ పార్టీదే. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల విషయాల మీద పోరాటం చేయాలి, ప్రభుత్వంతో కొట్లాడాలి, ప్రజలకు న్యాయం జరిగేటట్టు చూడాలి, ప్రజ ప్రభుత్వంలో జరుగుతున్న లోపాలను ఎత్తి చూపాలి, జెండా పట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే ప్రజలు ఆదరిస్తారు. మరి మనం ఈ నెక్స్ట్ వీడియోలో Telangana లో తెలుగుదేశం పాత్ర ఏంటి, అంటే ఇంతకుముందు ఏంటిది పాత్ర, ఎన్టీఆర్ గారి హయాంలో తెలుగుదేశం పాత్ర ఏంటిది, Chandrababu గారి హయాంలో తెలుగుదేశం పాత్ర ఏంటిది, Telangana లో తెలుగుదేశం చేసిన ముఖ్యమైన సంగతులు కానీ వీటి గురించి, ఎందుకంటే ఇవి ఒక్క వీడియోలో అయ్యేది కాదు, ఇప్పటికే లెంత్ పెరిగిపోతుంది వీడియో, ఒక రెండు మూడు వీడియోలన్నా మినిమం పడుతుంది. మనం వాటిలో విశ్లేషించుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతున్నాను. Thank you very much అండి.